హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, మా కెఎస్ సీతారాంపురం గ్రామంలో బీరప్పస్వామి గారి గుడి సోమవారం పంతొమ్మిదవ తారీఖున ప్రతిష్ట జరుగుతుంది. చూసారా, పచ్చని పొలాల్లో బీరయ్య స్వామి అసలు చూస్తాయికి కన్నులు చాలట్లేదు. రంగరంగ వైభవంగా చూసారా, తాటాకు పందిర్లు చూసి ఎన్నాళ్ళు అవుతుందండి హోమాలకి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోతుందో, ఎంత అలంకరణ చేశారో, అసలు ఎంతగా తీర్చిదిద్దారో. పచ్చటి పొలాలలో బీరయ్య స్వామి అందరినీ చల్లగా చూసి అందరికీ ఆయన చల్లని దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి అసలు ఎంత రంగ రంగ వైభవంగా ఉందో ఒకసారి కన్నులతో చూడండి. అసలు పొలాల మధ్యన బీరప్పస్వామి చూడండి ఒకసారి. చూసారా, పంతొమ్మిదో తారీఖున ఈ గుడి ప్రతిష్టకి అసలు మామూలుగా ఉండదండి సందడి. సందడంతా మొత్తం కే సీతారాపురం గ్రామంలోనే ఉంటుంది. ఆ చల్లని దీవెన.